Khammam జిల్లా ఖమ్మం రూరల్ మండలం నాయుడుపేట, పెద్దతండా గ్రామాల్లో బీజేపీ ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్రావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారంలో గిరిజన మహిళలతో నృత్యం చేసి క్యాడర్లో ఉత్సాహం నింపారు. ఓ చాయ్ దుకాణం వద్ద ఆగి స్థానికుల సమస్యలు తెలుసుకోవడంతో పాటు వచ్చిన వారికి తానే స్వయంగా టీ అందించారు తాండ్ర వినోద్రావు. మేళతాళాలతో ప్రజలు ఖమ్మం బీజేపీ ఎంపీ అభ్యర్థి వినోద్రావుకు స్వాగతం పలికారు. బీజేపీకి ఓటేసి తనను గెలిపిస్తే ఖమ్మం జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానన్నారు ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు. స్థానికుడినైన తనను గెలిపిస్తే మన సమస్యలు మనమే పరిష్కరించుకుందామన్నారు వినోద్రావు. ఆరు గ్యారెంటీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని విమర్శించారు. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తారని దుష్ప్రచారం చేస్తున్నారన్నారు వినోద్రావు.
భవిష్యత్తు కోసం ఈసారి భారతీయ జనతా పార్టీకి ఓటేద్దాం, నరేంద్ర మోడీ గారిని గెలిపిద్దాం. మీరు నాకు ఓటేస్తే నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్టే. వారిని గెలిపిస్తే ఇక్కడ హాస్పిటల్స్, కళాశాలలు, నిధులు కానీ మన కేంద్రంలోనే మనం తీసుకొచ్చే బాధ్యత మాది. ప్రతి గ్రామంలో హాస్పిటల్స్ ఉండాలి, మనకి సైంటిస్టులు కావాలి, మనకి కేంద్రం నుంచి వచ్చే నిధులు కావాలి. నరేంద్ర మోడీ గారు ఒక ఛాయ్ బండి నుంచి ప్రధానమంత్రి అయినప్పుడు ప్రతి ఒక్కరికి వారి వారికి ఇది ఉంటది. అలానే నేను ఈ గడ్డ బిడ్డను కాబట్టి, ఇక్కడ పుట్టినవాడిని కాబట్టి, ఇక్కడ పెరిగిన వాడిని కాబట్టి, నేను రైతు బిడ్డని కాబట్టి, మా ఊరు ఈ అశ్వరావుపేటలో ఉంది కాబట్టి నేను కూడా అక్కడే ఉండి అక్కడే నివసించేవాడిని కాబట్టి మన సమస్యలు మనకు తెలుస్తాయా, పక్క జిల్లా నుంచి వచ్చిన వాడికి తెలుస్తుందా? మీరు ఒకటి గమనించాలి. ఇవాళ కాంగ్రెస్ లో ఇక్కడ మహబూబాబాద్ నుంచి వచ్చి ఒక ఒకరు వస్తే వారికి మండు టెండల్లో ఉండే ధైర్యం ఉందా? మీ మధ్యలో ఉండే ఉండే వచ్చి మాట్లాడి మీ బిడ్డగా వచ్చే ధైర్యం ఉందా? మీరు ఈసారి కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇచ్చినప్పుడు మీరు నమ్మి ఓటేసిండ్రు. ఈసారి వాళ్ళు మమ్మల్ని మళ్ళీ మీ దగ్గరికి తీసుకురండి, మీ మధ్యలో కూర్చోబెట్టండి, అడగండి మీ గ్యారంటీల సంగతి ఏంటి. అమ్మ మీకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? ఎవరికన్నా రైతులకు పదిహేను వేలు వచ్చినాయా? చిన్న పిల్లల్ని నన్ను అడిగి చెప్తే మాయ మాటలు చెప్పి మోసాలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మాయ మాటలు నమ్మకండి. మీ బిడ్డల కోసం మీ గడ్డ బిడ్డగా నేను మీ వాళ్ళ మీలో ఒకరిని లాగా మీరు ఇందాక ప్రేమ చూపించింది నా జీవితంలో మర్చిపోను. నేను పదహారు పద్దెనిమిది గంటలు పనిచేసైనా సరే నరేంద్ర మోడీ గారి దగ్గర ఉండి వారు ఇచ్చే పథకాలన్నీ మీ దగ్గర తీసుకొస్తా.